మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి వచ్చే నెల రెండో వారంలో కలెక్టర్ల సదస్సు అయితే జరగబోతుందన్నమాట. జిల్లాలకు శాఖల వారి నివేదికలు అయితే పంపమనున్న ప్రభుత్వం. వచ్చే నెల రెండో వారంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన కలెక్టర్ల సదస్సు జరుగుతుంది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటివరకు రెండుసార్లు జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు సదస్సులు జరిగాయి. వీటిలో కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులు, ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు తాము నేతృత్వం వహించే శాఖలు కార్యకలాపాల గురించి మాట్లాడారు. దీనివల్ల కలెక్టర్ల అభిప్రాయాలు తెలియజేసేందుకు సమయం సరిపోలేదు. ఈసారి 36 ప్రభుత్వ శాఖల అధికారుల జిల్లాల సమాచారంతో ముందుగానే ప్రజెంటేషన్లు తయారు చేస్తారు. వీటిని సదస్సు నిర్వహణకు కనీసం వారం ముందు జిల్లాల కలెక్టర్లకు అయితే పంపుతారు. వీటిలోని సమాచార ఆధారంగా మాట్లాడేందుకు కలెక్టర్లు ఎక్కువ సమయం అయితే ఇవ్వనున్నారు. ఈ సదస్సు జరగడానికి కొద్ది రోజుల ముందు ప్రభుత్వ శాఖల అధిపతులతో సీఎం ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. ఇందులో కలెక్టర్ల సదస్సులో ఏ అంశాలపై చర్చ జరగనున్న దానిపై సమీక్షిస్తారు. కలెక్టర్ల పనితీరు ఆధారంగా ర్యాంకింగ్లు కూడా ఇవ్వనున్నారు. సో ఈ విధంగా మొత్తం 36 డిపార్ట్మెంట్లకు సంబంధించి, ప్రభుత్వ డిపార్ట్మెంట్లకు సంబంధించి కీలక చర్చలు అయితే జరగబోతున్నాయి అన్నమాట ఉద్యోగులకు సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.